Women and child welfare వచ్చినారు, అలాగే ఎండిఆర్టీసీ గారు కూడా వచ్చినారు, రైతు బజార్ సిఇఓ గారు కూడా వచ్చినారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు చివరిగా నేషనల్ యాంథమ్ చేస్తాం.
కాదు, మా కార్పొరేషన్ స్టాఫ్ తొందరండి, తొందరండి, వెళ్ళిపోవాలి. రండి, మా కార్పొరేషన్ స్టాఫ్ వెళ్ళండి. బాను రండి, తొందరండి. రండి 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 రండి.
ఏం తీసుకోరు.
మీరు అనౌన్స్మెంట్ చేయడానికి కూడా ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయినట్టున్నారు. ఇంకా ఇవన్నీ అందరికీ నమస్కారం బాబు, కొంచెం మైక్. అందరికీ డిన్నర్ ఏర్పాటు చేశారు, దయచేసి అందరు కూడా బ్యాక్ సైడ్ ప్రోగ్రామ్ జరిగే కొద్దీ ఇక్కడ ప్రోగ్రామ్ కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా నడుస్తూ ఉంటాయి. అందరూ ఒకేసారి వెళ్తే క్రౌడ్ ఎక్కువైంది కాబట్టి కొంతమంది కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు కూర్చుంటే మంచిది. విఐపీస్ కూడా సపరేట్ గ్యాలరీస్ ఏర్పాటు చేస్తాం.